Hello everyone, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో మనం డీఎస్సీ సైన్స్ మెథడాలజీ బిట్స్ అయితే తెలుసుకుందాం. సైన్స్ మెథడ్స్కి సంబంధించి మూల్యాంకన విధానాలు అనే చాప్టర్లో ఆల్రెడీ 50 బిట్స్ అయితే పార్ట్ 1గా అప్లోడ్ చేశాను. ఇది పార్ట్ 2 వీడియో. పార్ట్ 1 వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. వీడియోని స్కిప్ చేయకండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, స్వేచ్ఛాయుత ప్రతిస్పందన ప్రశ్నలు అని ఈ పరీక్షను అంటారు. ఆన్సర్ ఆప్షన్ 4 వ్యాసరూప పరీక్షలు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి యొక్క సమగ్రమైన అభివృద్ధిని నమోదు చేయడానికి ఉపయోగపడేది ఏది? Answer option 2 cumulative record. ప్రగతి పత్రంలో ఓన్లీ మార్క్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అదే క్యుములేటివ్ రికార్డులో అయితే విద్యార్థి పాఠ్య మరియు పాఠ్యేతర అంశాలకు సంబంధించిన అంశాలు కూడా ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ఉపాధ్యాయుడు క్రింది ప్రశ్నను తయారు చేశాడు. ఈ ప్రశ్నలోని దోషం ఏమిటి? గ్రాఫిక్స్ సాధనం కానిది? A radio, B poster, C కరపత్రం, డి నమూనా. ఈ క్వశ్చన్లోని లోపం ఏమిటి అంటే ఆప్షన్ 2 ఇందులో రెండు సరైన జవాబులు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, బోధనాభ్యసన ప్రక్రియకు ముందు జరిపే మూల్యాంకనము ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 లోప నిర్ధారణ మూల్యాంకనం. నెక్స్ట్ క్వశ్చన్, సత్య అసత్య ప్రశ్నలు ఈ కోవకు చెందుతాయి. ట్రూ ఆర్ ఫాల్స్ క్వశ్చన్స్ అనేవి దేనికి చెందుతాయి అంటే ఆప్షన్ 2 లక్ష్యాత్మక ప్రశ్నలు. నెక్స్ట్ క్వశ్చన్, యూనిట్ పరీక్షలు దిగువ మూల్యాంకనముకు చెందుతాయి. యూనిట్ పరీక్షలు అనేవి ఏ మూల్యాంకనానికి చెందుతాయి అంటే ఆప్షన్ 2 నిర్మాణాత్మక మూల్యాంకనం. నెక్స్ట్ క్వశ్చన్, మూల్యాంకనం చేయాల్సిన విషయాన్ని కాక వేరే విషయాన్ని మూల్యాంకనం జరిపే పరీక్షలకు లోపించిన లక్షణం ఏది? మూల్యాంకనం చేయవలసిన విషయాన్ని కాకుండా వేరే విషయాన్ని మనం మూల్యాంకనం చేసినట్లయితే ఆ పరీక్షలో లోపించిన లక్షణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 4 సప్రమాణత. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పూర్తి చేసిన ప్రక్రియ లేదా ఫలితాన్ని గురించి మూల్యాంకనం చేసేది ఏది? ఆన్సర్ is option 2 రూపణ మూల్యాంకనం. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులలో పునర్బలనాన్ని ఇచ్చే మూల్యాంకనం ఏది? విద్యార్థులలో పునర్బలనాన్ని ఇచ్చే మూల్యాంకనం ఆప్షన్ 2 రూపణ మూల్యాంకనం.
నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుని వ్యక్తిగత పాక్షిక అభిప్రాయాలకు అవకాశం ఇచ్చే పరీక్షకు ఈ లక్షణం ఉందని అంటారు. ఉపాధ్యాయుని యొక్క వ్యక్తిగత మరియు పాక్షిక అభిప్రాయాలకు అవకాశం ఇచ్చే పరీక్షకు ఈ లక్షణం ఉందని అంటారు. ఆన్సర్ ఆప్షన్ 4 వ్యక్తినిష్టత. నెక్స్ట్ క్వశ్చన్, తరగతిలో విద్యార్థులు ఏ ఏ రంగాలపై ఆసక్తి కలిగి ఉన్నారో తెలిపే పరీక్ష ఏది? తరగతిలో విద్యార్థులు ఏ ఏ రంగాలపై ఆసక్తి కలిగి ఉన్నారో తెలిపే పరీక్షలు ఏవి అంటే ఆప్షన్ 3 అభిరుచి శోధికలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రశ్నపత్ర విశ్లేషణ దీనికి తోడ్పడుతుంది. ప్రశ్నపత్ర విశ్లేషణ అనేది దీనికి తోడ్పడుతుంది. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. ప్రశ్నపత్ర విశ్లేషణ అనేది పరీక్షల సమగ్రతకు, పరీక్షలు రాసేవారికి తగిన సూచనలు ఇవ్వడానికి, విద్యార్థుల మార్కులను మదింపు చేయటానికి, ప్రశ్నల ప్రమాణత, విశ్వసనీయత తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, బహుళైచ్ఛిక ప్రశ్నల రూపకల్పన ముఖ్య ఉద్దేశం ఏమిటి? మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి రూపకల్పనలో ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఆప్షన్ 4 విద్యార్థుల గుర్తింపు సామర్థ్యాన్ని పరీక్షించడం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సాధనం ద్వారా లక్ష్యాన్ని మాపనం చేయదలుచుకున్నామో ఆ సాధనం ద్వారా మాపనం చేయబడినప్పుడు ఆ పరీక్షకు ఉండే లక్షణము ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 సప్రమాణత. నెక్స్ట్ క్వశ్చన్, వ్యాసరూప ప్రశ్నలలో గల ప్రధాన ప్రయోజనం ఏమిటి? వ్యాసరూప ప్రశ్నలలో గల ప్రధాన ప్రయోజనం ఆప్షన్ 4 విద్యార్థులలోని సృజనాత్మకతను వెలికితీయవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, బ్లూ ప్రింట్ లేకుంటే నష్టం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1 పైవన్నీ. మనం బ్లూ ప్రింట్ లేకుండా క్వశ్చన్ పేపర్ని తయారు చేస్తే అందులో విశ్వసనీయత లోపిస్తుంది, సప్రమాణత లోపిస్తుంది, సమగ్రత మరియు లక్ష్యాత్మకత కూడా లోపిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సృజనాత్మకత లోపిస్తుంది. ఏ నిర్దిష్టోత్తర ప్రశ్నలు, బి వ్యాసరూప ప్రశ్నలు, సి లఘు సమాధాన ప్రశ్నలు. ఇందులో ఏ ప్రశ్నలలో సృజనాత్మకత లోపిస్తుంది అంటే ఆప్షన్ 2 ఏ నిర్దిష్టోత్తర ప్రశ్నలు.
నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయ ఎంపిక పరీక్షలో మెథడాలజీలో అన్ని ప్రశ్నలు మూల్యాంకనం చాప్టర్కు చెందినవిగా ఇవ్వబడ్డాయి. ఆ ప్రశ్నాపత్రానికి లోపించిన ప్రాథమిక లక్షణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 సమగ్రత. నెక్స్ట్ క్వశ్చన్, లక్ష్యాత్మక ప్రశ్నలు ఎక్కువగా ఉంటే ఈ నష్టం జరుగుతుంది. ఆన్సర్ ఆప్షన్ 4 ఆచరణ కష్టం. నెక్స్ట్ క్వశ్చన్, నిర్దిష్టోత్తర ప్రశ్నలలోని లోపం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 ఊహించి జవాబు రాయవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు తను బోధిస్తున్న పద్ధతులను సవరించుకోవడానికి ఉపకరించే అంశం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 మూల్యాంకన ప్రక్రియ. నెక్స్ట్ క్వశ్చన్, సహసంబంధాన్ని పరీక్షించడానికి ఉపయోగించే ప్రశ్నలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 3 సాదృశ్య ప్రశ్నలు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి సాధనకు రాష్ట్ర స్థాయిలో పోల్చుటకు ఉపకరించు మూల్యాంకన ప్రక్రియ ఏది? విద్యార్థి సాధనను రాష్ట్ర స్థాయిలో పోల్చుటకు ఉపకరించు మూల్యాంకన ప్రక్రియ ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 రూపణ మూల్యాంకన ప్రక్రియ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిరోజు జరిగే బోధనాభ్యసన ప్రక్రియలో విద్యార్థులు ఎంత మేరకు పాఠ్య విషయాలు నేర్చుకున్నారు తెలుసుకునేందుకు మాత్రమే ఉపాధ్యాయుడు చేసే మూల్యాంకన ప్రక్రియ ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 రూపణ మూల్యాంకనం. నెక్స్ట్ క్వశ్చన్, విలువల నిర్ధారణతో ప్రగతికి ఉపయోగపడేది ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 మూల్యాంకనం. నెక్స్ట్ క్వశ్చన్, నికష పరిధిని ప్రాముఖ్యతను పెంపొందించేది ఏది? నికష పరిధిని ప్రాముఖ్యతను పెంపొందించేది option 4 blue print. Next question, సన్నిహిత సంబంధం ఉన్న రెండు పదాల భావనల తేడాను పోలికలను గుర్తించడానికి అడగాల్సిన ప్రశ్నలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 2 అవగాహన సంబంధ ప్రశ్నలు. నెక్స్ట్ క్వశ్చన్, యూనిట్ ఆధారంగా చూసినప్పుడు చెక్లిస్టులు క్రింది మూల్యాంకన రకానికి చెందినవి.
చెక్ లిస్టులు అనేవి ఏ మూల్యాంకన రకానికి చెందినవి అంటే ఆప్షన్ 2 రూపణ మూల్యాంకనం. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి ఈ రకమైన ప్రశ్నలకు స్వేచ్ఛగా సమాధానాలు రాయగలుగుతాడు. ఆన్సర్ ఆప్షన్ 1 వ్యాసరూప ప్రశ్నలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో విద్యార్థి తార్కిక శక్తిని పరీక్షించే ప్రక్రియ ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 వర్గీకరణ ప్రశ్నలు. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రసమ్మతం కాకున్నా ప్రస్తుత విద్యాబోధన ఏ దృక్పథంతో జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ 3 పరీక్షల కోసం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ రకమైన మూల్యాంకనం కోర్సు అభివృద్ధికి, విద్యార్థుల అభివృద్ధికి, నిర్ణయాలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఆన్సర్ ఆప్షన్ 1 రూపణ మూల్యాంకనం. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి పరోక్షంలో సమాచార సేకరణకు ఉపయోగపడు పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 రికార్డులు. నెక్స్ట్ క్వశ్చన్, సాధనా పరీక్షలు, మూర్తిమత్వ పరీక్షలు, ప్రజ్ఞా పరీక్షలు ఈ మూడు ఏ అంశం ఆధారంగా విభజించారు? ఆన్సర్ ఆప్షన్ 4 ఉపయోగం. ఉపయోగం అనే అంశాన్ని ఆధారంగా చేసుకొని పరీక్షలను సాధనా పరీక్షలు, మూర్తిమత్వ పరీక్షలు, ప్రజ్ఞా పరీక్షలుగా విభజించారు. నెక్స్ట్ క్వశ్చన్, మాపనం చేసే వ్యక్తి ఇష్టాయిష్టాలపై ఫలితం ఆధారపడి ఉండే ప్రశ్నలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 1 వ్యాసరూప ప్రశ్నలు. నెక్స్ట్ క్వశ్చన్, ఊహ అనే విద్యార్థికి 7వ తరగతి క్వార్టర్లీ పరీక్షలో సైన్స్ సబ్జెక్టులో 100కి 100 మార్కులు వచ్చాయి. హెడ్ మాస్టర్కు అనుమానం వచ్చి ఆ పేపర్ను మరలా మరో ఇద్దరి టీచర్లతో మూల్యాంకనం చేయించారు. అయినా అవే మార్కులు వచ్చాయి. ఆ పరీక్షకు గల లక్షణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 విశ్వసనీయత. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాల స్థాయిలో మూల్యాంకన పరికరాలలో వీటిని వాడరు. Answer option 3 interview schedule. Next question, స్థిరమైన, ప్రామాణికమైన, విశ్వసనీయమైన మూల్యాంకనం చేయుటకు వీలుండే ప్రశ్నలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 3 లక్ష్యాత్మక ప్రశ్నలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రామాణీకృత పరీక్షలకు చెందనిది. ప్రామాణీకృత పరీక్షలకు చెందనిది ఆప్షన్ 3 ఉమ్మడి పరీక్షలకు సిద్ధం కావడానికి ఉపయోగపడుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్, టెర్మినల్ పరీక్షలు క్రింది రకపు మూల్యాంకనానికి ఉదాహరణగా చెప్పవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 2 సంకలన మూల్యాంకనం. నెక్స్ట్ క్వశ్చన్, పాఠ్యాంశంలోనివి కాక పాఠ్యాంశమునకు సంబంధం ఉన్న నూతన విషయాల్ని తరగతి గదిలో మదింపు చేసే ప్రశ్నలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 2 అనుప్రయుక్త సంబంధ ప్రశ్నలు. నెక్స్ట్ క్వశ్చన్, సంకలన మూల్యాంకనంలో భాగంగా వార్షిక పరీక్షకు కేటాయించిన భారత్వం ఎంత? ఆన్సర్ ఆప్షన్ 2 50%. నెక్స్ట్ క్వశ్చన్, అవగాహన లక్ష్యాన్ని పరీక్షించే వీలు ఉండే ప్రశ్నలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 2 వర్గీకరణ ప్రశ్నలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రశ్నాపత్రం యొక్క స్థిరత్వం తెలిపేది? ప్రశ్నాపత్రం యొక్క స్థిరత్వం తెలిపేది ఆప్షన్ 1 విశ్వసనీయత. నెక్స్ట్ క్వశ్చన్, ఎక్కువ సామర్థ్యం గల పిల్లలు తక్కువ సామర్థ్యం గల సమూహాల మధ్య సౌలభ్య విలువల తేడాని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 2 విచక్షణా గుణకం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక నిర్దిష్టమైన భాగంలో విద్యార్థికి ఏర్పడిన అవరోధాలను గుర్తించి తెలుసుకొనుటకు జరుపు పరీక్ష ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 సమస్య నిర్ధారణ పరీక్ష. నెక్స్ట్ క్వశ్చన్, ప్రశ్నాపత్రం తయారు చేసేటప్పుడు ఏ విద్యార్థిని దృష్టిలో పెట్టుకొని తయారు చేయాలి? ఆన్సర్ ఆప్షన్ 2 సగటు విద్యార్థిని, యావరేజ్ స్టూడెంట్ని దృష్టిలో పెట్టుకొని క్వశ్చన్ పేపర్ అనేది తయారు చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, లక్ష్యాత్మక పరీక్షలు మన దేశంలో ప్రారంభించాలి అని సూచించిన విద్యావేత్త ఎవరు? Answer option 2 Benjamin Bloom's. Next question, ప్రశ్నాపత్రంలోని ప్రతి ప్రశ్న యొక్క సార్థకతను తెలిపేది ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 అంశ విశ్లేషణ. నెక్స్ట్ క్వశ్చన్, నిరంతర అభివృద్ధిని తెలియజేయడం ఏ మూల్యాంకనం యొక్క ఉద్దేశం? ఆన్సర్ ఆప్షన్ 1 రూపణ మూల్యాంకనం. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.